అందరికీ కూడా నమస్కారాలు. ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో జిల్లా యువజన శాఖ ఆధ్వర్యంలో సీఎం కప్ ర్యాలీ, జ్యోతి ప్రజ్వలన ర్యాలీ చేయడం జరిగింది. ఇది సీఎం గారి యొక్క తార్కిక యువత పైనటువంటి వారి యొక్క అద్భుతమైనటువంటి దృష్టికి, దూరదృష్టికి నిదర్శనం. ఎందుకంటే గ్రామ స్థాయి నుంచే యువకుల లోపల మార్పు తీసుకురావాలని చెప్పేసి, యువకుల లోపల చైతన్యం తీసుకురావాలని చెప్పేసి, సమాజంలో ఉన్నటువంటి చెడు అలవాట్లను పారదోలి యువకులకు చైతన్యం నింపాలని చెప్పేసి, ఆటలలో వారిలో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయాలని చెప్పేసి సీఎం కప్ పేరు మీదుగా స్కూల్ స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరు కూడా జిల్లా, మండల స్థాయిలో మరియు అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళు రాణించడానికి ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి వారు ఈ నెల పదిహేడున అంటే జనవరి పది ఈ రోజునే ప్రారంభమైంది కాబట్టి దీంట్లో అందరూ కూడా భాగస్వాములు అయిపోయి గ్రామంలో, మండలంలో, జిల్లాలో అందరూ కూడా భాగస్వాములు అయిపోయి తమ యొక్క ప్రతిభ నిరూపించుకొని వారి యొక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా పేర్కొనడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి విచ్చేసినటువంటి జిల్లా యువజన శాఖ అధికారి రామదాస్ గారికి మరియు మా మండల ప్రత్యేక అధికారి ఎంపీడీఓ గారు వారికి, మన చంద్రకళ గారికి మరియు మా ఎంఆర్ఓ గారికి మరియు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారికి మరియు సంపద పీఈటీ గారికి మరియు పీఈడీలు బాబు సార్ గారికి మరియు ఎంఈఓ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి అధికారులందరికీ కూడా మా ఇల్లంతకుంట గ్రామం తరపున మరియు మా పాలకుల తరపున మేమందరం ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుని అవుతున్నాం. ఎందుకంటే మా ఇల్లంతకుంట గ్రామంలో ఈ టార్చ్ ర్యాలీ రావడం నేను గెలిచిన మొదటి సంవత్సరంలోనే, మొదటి నెలలోనే రావడం యువకులు నేను యువకుడైనా కూడా గర్వంగా ఉంది. ఎందుకంటే యువకులందరూ కూడా నన్ను బలంగా సపోర్ట్ చేసి నేను ఒక స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను గతం నుంచి. ఈ సందర్భంగా ఈ అవకాశం రావడం కూడా నా పూర్వజన్మ సుకృతం అని చెప్పేసి భావిస్తూ జై హింద్, జై కాంగ్రెస్.